ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే, ఓం శ్రీ పరమాత్మనే నమః. అర్జునుడు విషాద యోగంలో పడ్డ కారణంగా ధర్మాన్ని రక్షించాల్సినటువంటి అవసరం ఏర్పడింది. క్షత్రియ ధర్మం రక్షించడం, రక్షించేవాడే విషాదంలో పడి దుఃఖంలో మునిగిపోయి తాను చేయాల్సినటువంటి క్షాత్రధర్మాన్ని నిర్వర్తించకుండా ఉంటే ఏం చేయాలి? అందుకొరకు కృష్ణ పరమాత్మ జ్ఞానమేమిటి, కర్మమేమిటిది, ధర్మకర్మ ఏమిటిది చెప్తున్నాడు. తప్పనిసరిగా నీ క్షాత్రధర్మాన్ని నీవు నిర్వర్తించు అని బోధిస్తున్నాడు. అలా బోధించి ఆత్మతత్వాన్ని, సాంఖ్యజ్ఞానాన్ని వివరిస్తూ వచ్చేసి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు నేను అవతరిస్తానన్నాడు కృష్ణ పరమాత్మ. అంటే ఇప్పుడు యాదవ వంశంలో పుట్టిన కృష్ణుడిగా కాదు ఈ మాట, జగద్రక్షకుడైనటువంటి పరమాత్మ మాట ఇది. ఆ పరమాత్మ మాట ప్రకారంగా ధర్మ సంస్థాపనార్థమే వచ్చాడు అనేటటువంటిది అర్జునుడు గ్రహిస్తే ఆయన మాటను అనుసరిస్తారు. అందుకొరకని చెప్పేసి నన్ను అర్థం చేసుకోమంటున్నాడు కృష్ణ పరమాత్మ. నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు నన్నే పొందుతారు అని చెప్తున్నాడు ఈ విధంగా. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేవం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. అర్జున, ఎవ్వరీ నా దివ్య జన్మము దివ్య కర్మము నిజము నెరుగును, అతడు చచ్చియు మరల జన్మము పొందబోడిక నన్ను పొందును. నా తత్వాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు మరణించినా కానీ మళ్ళీ జన్మ వాళ్ళకు ఉండదు, పునర్జన్మ అనేది ఉండదు, నన్నే వాళ్ళు పొందుతారు అంటున్నాడు కృష్ణ పరమాత్మ. అయితే యాదవ కృష్ణుడుగా ఈ లోకంలోకి వచ్చినటువంటి ఒక వ్యక్తిగా కాకుండా సృష్టికర్తగా, సృష్టిహర్తగా, సృష్టి భర్తగా, ఆ పరబ్రహ్మగా, ఒక పరమాత్మగా కృష్ణ పరమాత్మ ఈ విషయం చెప్తున్నాడని మనం గ్రహించాలి. అందుకొరకే నా ఈ దివ్య జన్మ గురించి ఎవరైతే తెలుసుకుంటారో, నే నా యొక్క కర్మము గురించి ఎవరైతే తెలుసుకుంటారో, అలా తెలుసుకున్నటువంటి వాళ్ళు జీవితం చివరి దశలో వాళ్ళు వెళ్ళిపోయి ఒకవేళ మరణించినా కానీ మళ్ళీ జన్మం వాళ్ళు పొందరు, వాళ్ళు నన్నే పొందుతారు అని అన్నారు కృష్ణ పరమాత్మ.
ఒక ఉపనిషత్తులో గొప్ప వాక్యం ఉందండి, బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి అని. బ్రహ్మను గురించి ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు బ్రహ్మమే అవుతారు అని. ఓ గురువుగారు చాలా గొప్పగా విషయాలు చెప్తున్నారనుకోండి, శిష్యుడు బా చాలా బాగా విన్నాడు అనుకోండి, అప్పుడు గురువుగారు ఏమంటారు? నాలాగా నువ్వు అవుతావు అంటారు. అంతేకాదండి, నేనే నువ్వుగా మారిపోతావు అంటారు. నువ్వు నాలాగా మారిపోతావు అని అంటారు. అంటే ఏమన్నట్టు అంటే శిష్యుడు గురువుగా మారిపోతాడు అన్నట్టు. కాబట్టి ఒక యజమాని తన ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఉంటే ఆ యజమాని క్రింద పనిచేస్తున్నటువంటి వ్యక్తి యజమానిలాగా ప్రవర్తిస్తుంటే, అంటే ఆయన చేసే పని ఇతను చేస్తూ ఉంటే నీవు కూడా ఎప్పుడూ యజమాని అవుతావు అని అంటాడు. ఎందుకొరకంటే తాను ఏ విధంగా వివరిస్తున్నానో అతడు చూసి దాన్ని అనుసరిస్తున్నాడు కాబట్టి. ఒక చలనచిత్రంలో దీనికి సంబంధించిన ఒక అంశం ఉందండి. మధ్యరాత్రి ఒక ఫ్యాక్టరీ యజమాని తన ఇంటి మీద నుంచి చూస్తాడు. తన ఫ్యాక్టరీలో ఉన్నటువంటి కార్యాలయంలో కాంతి ఉంటుంది. ఎందుకు ఈ రాత్రి ఇంత కాంతి ఉంది, ఇంత వెలుతురుంది అని అక్కడికి పోతాడు. ఒక వ్యక్తి బాగా పనిచేస్తుంటాడు. అలా పనిచేస్తున్నటువంటి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళేసి, ఏంటి ఇంత రాత్రి పనిచేస్తున్నావు అని అంటే, శ్రమ చేస్తున్నానండి, ఇవన్నీ తెలుసుకుంటూ ఇవన్నీ చేస్తున్నావు, ఎందుకు ఇంత చేస్తున్నావు, దీనివల్ల నీకేం లాభం కలుగుతుంది, తర్వాత చేసుకోవచ్చు కదా, నేను చేసేటంత పని చేస్తున్నావు నువ్వు అని అంటే అతడు ఒక మాట అంటాడు. ఇది హిందీలో చలనచిత్రంలోని మాట, మై ఆప్ బన్నా చాతా హూ అని. అతను ఎంబడే సంతోషిస్తాడండి. ఎంత సంతోషిస్తాడు అని అంటే, నాలాగా పనిచేసి నాలాగా నువ్వు మారిపోతున్నావు అనేటటువంటిది నేను గ్రహిస్తున్నాను కాబట్టి నా అంత వాడవు నువ్వు అవుతావు అంటాడు. కాబట్టి ఇక్కడ కృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్తూ, ఎవ్వరీ నా దివ్య జన్మము దివ్య కర్మము నిజము నెరుగును, అతడు చచ్చియు మరల జన్మము పొందబోడిక నన్ను పొందునుగా. ఎంత బాగుందండి. కాబట్టి ఇలాగా బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి అన్న ఉపనిషత్తు యొక్క వాక్యం ఇది సరి అయినటువంటిదిగా మనకు కనిపిస్తుంది. భగవద్ విషయం అర్థం కావాలంటే మాత్రం సాధన అవసరం, స్వానుభవం అవసరం. రాగ భయ క్రోధాదులు వీటన్నింటినీ వదిలిపెట్టాల్సినటువంటి సాధన చేయాలి. పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవాలి. మనసు పరమాత్మ మీదనే లగ్నపరచాలి. మరొక వైపు మనసు పరిగెత్తేటటువంటి విధంగా ఉండకూడదు. అందుకొరకు ఏవేవి తనలో లోపాలు, ఒక మనిషిలో లోపాలు పోతే ఈ జీవుడు దేవుడు అవుతాడు అని చెప్పడానికి కృష్ణ పరమాత్మ ఏమంటున్నాడంటే, వీతరాగ భయక్రోధాన్ మన్మయా మాముపాశ్రితాః బహవో జ్ఞాన తపసా పూతా మద్భావమాగతాః.
వీతరాగులు భయక్రోధులు మన్మనస్కులు మదాశ్రితులును జ్ఞాన తపసు పవిత్రజనులై నా స్వభావము పొందిరయ్యా. ఈ ప్రపంచంలో ప్రేమను, భయాన్ని, క్రోధాన్ని ఎవరైతే వదిలిపెడతారో, అంటే ఏవేవైతే మనిషిని పతనం కలిగిస్తాయో, ఒక్కోసారి ఈ అతి ప్రేమ కూడా మనిషిని పతనంలోకి తీసుకుని వెళ్తుంది, క్రోధం కూడా మనిషిని పతన దిశకి తీసుకుని పోతుంది. కాబట్టి భయం ఉండొద్దు, క్రోధం ఉండొద్దు, ప్రేమ ఉండొద్దు. ఇవన్నీ వదిలిపెట్టి ఒకే పరమాత్మ అనేటటువంటి భావన ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు విశ్వమంతా కూడా ఆ పరమాత్మ అన్న భావన కలుగుతుంది. ఎందుకంటే అర్జునుడు ఇక్కడ విషాదంలో పడ్డడానికి పడడానికి కారణం ఏంటి? ఎదురుగా మామలు ఉన్నారు, మనుమలు ఉన్నారు, బావలు ఉన్నారు, తమ్ములు ఉన్నారు, అన్నలు ఉన్నారు, తాతలు ఉన్నారు, గురువులు ఉన్నారు అని కదా. కాబట్టి ఈ అనుబంధం ఉన్నట్టయితే న్యాయం జరగదు. ఆత్మీయత గొప్పదే, అనుబంధం గొప్పదే, ప్రేమ గొప్పదే, అనురాగం గొప్పదే. కానీ ఆ అనురాగం వల్ల న్యాయదేవత కళ్ళు మూసుకోకూడదు కదా. నీతి, న్యాయం, సత్యం నిలబడాలి, ధర్మం నిలబడాలి. కాబట్టి అర్జునుడిని ఆ విధంగా ఉత్సాహపరుస్తున్నాడు. అందుకొరకే రాగభయ క్రోధాదులు ఉండరాదు అని చెప్తున్నాడు, భగవన్మయుడై ఉండాలి అని చెప్తున్నాడు. అందుకొరకు జ్ఞాన తపస్సు చేయాలంటున్నాడు, చిత్తశుద్ధి కలగాలి అంటున్నాడు. అప్పుడు పరమాత్మ ప్రాప్తిస్తుంది అంటాడు. పరమాత్మ ప్రాప్తి అంటే ఏంటండి? పరమాత్మ ప్రాప్తి అంటే మోక్షం, ముక్తి. కాబట్టి ఏ వ్యక్తికైనా కానీ తాను స్వార్థంతో ఈ అనుబంధం, ఆత్మీయత, అనురాగం, ప్రేమ అనబడేటటువంటి వీటికి లోనైపోతే న్యాయం తప్పి వ్యవహరిస్తాడు, ధర్మం తప్పి వ్యవహరిస్తాడు, ధర్మకర్మ తాను చేయడు. అందుకొరకం చేసి ధర్మకర్మ తప్పకుండా చేయాలనే ఉద్దేశంతో అలా ధర్మకర్మ చేసేటటువంటి వ్యక్తి వీటన్నింటినీ వదిలేస్తే నన్నే పొందుతాడు. అంటే జీవుడు దేవుడైపోతాడు, జీవాత్మ పరమాత్మ అయిపోతుంది. కాబట్టి మనం మామూలుగా అర్థమయ్యే శైలిలో ఈ కాలంలో ఆంగ్ల పదాలు బాగా వ్యాప్తమై ఉన్నాయి కాబట్టి ఈ ఇండివిజువల్ సోల్, ఈ జీవాత్మ, ఈ ఏకాత్మ యూనివర్సల్ సోల్గా మారిపోతుంది, అంటే విశ్వాత్మగా మారిపోతుంది. అర్జునునికి ఈ విధమైనటువంటి బోధ చేస్తూ ఏది ధర్మమో ఏది అధర్మమో వివరిస్తూ నన్ను అర్థం చేసుకున్నటువంటి వాళ్ళు నన్నే పొందుతారు అని చెప్పినటువంటి దీనిని బట్టి జీవుడు దేవుడు కావచ్చు, ఆత్మ పరమాత్మ కావచ్చు అనేటటువంటిది ఇక్కడ మనకు తెలిసిపోతుంది. కాబట్టి భగవంతుని గుణాలన్నీ మానవునిలోనికి రావాలి, నన్ను తలచేవాడు నన్నే పొందుతాడు అని ఈ విధంగా కృష్ణ పరమాత్మ అర్జునునికి బోధించాడు. దాన్ని ఇవాళటి జనం అర్థం చేసుకొని తాము ఏ విధంగా వ్యవహరించాలి అనేది గీతా సందేశం సార్వకాలికం, సార్వజనీనం, సార్వదేశికం అనేటటువంటిది గుర్తించి వ్యవహరిస్తారని భావిద్దామండి.
ఓం ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీః విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ.
Swatantra Bhakti YouTube ఛానల్ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.